జీవన్ టెంపుల్ జై శ్రీరామ్ బాగున్నారా ఏదో నాకు అహంకారం అని మీ తమ్ముడు ఏదో ప్యాంప్లెట్లు వంచి చేపించి ఏదో అంచిపించాడు అట మళ్ళా మొన్న ఇట్లనే బీజేపీలో సస్పెండ్ అయిన వాళ్ళని పట్టుకొని నా డిస్టమ్మ తలగబెట్టించి తలగబెట్టించిన వాళ్ళకి పోలీస్ కేసులు కాకుండా చూస్తా అని చెప్పిండట సరే అంకులు నాకు అహంకారం ఎందుకు అనిపించింది అంకులు మీరు ఎక్కడ కనబడ్డ నాకు జగిత్యాలు వచ్చినప్పుడు కానీ ఏడ కనబడ్డ అందరం ముందర మీకు పొంగి ఆశీర్వాదం తీసుకుంటాం మీ దగ్గర అందుకని అహంకారం అనిపించింది అంకులు రెండోది లేకపోతే మీకు ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ ఉన్నట్టు మూడు వేల ఓట్లు నాలుగు వేల ఓట్లు జగిత్యాలు వచ్చినట్టు అట్లా ఇప్పుడు ఈ మధ్య లేదు మీ మీ చెప్పు చేతలా నడుస్తలేదు అన్న పరిస్థితి ఉంది కాబట్టి పార్టీని పెంచినాం కాబట్టి ఐదైదు సార్లు మా మీద అటాకులు అయినా మా ప్రాణాల మీద మా ఇన్నళ్ల మీద అటాకులు అయినా దగ్గరుండి పార్టీని పెంచినాం కదా అందుకనే అహంకారం అనిపిస్తుంది ఎందుకు అనిపిస్తుంది అంట్లో అహంకారం మూడోది ఇగన్ ఏంది నేను అద్దాలు పెట్టు అద్దాలు పెట్టుకుంటే నా అను సల్లగుంటే ఎండలు బయట ఎండ ఉంటుంది ఉంటుంది అని పెట్టుకుంటే మీ తమ్ముడికి ఏమి అంకుల్ నేను అద్దాలు పెట్టుకుంటే చెప్పండి అయినా మీరు రెండు వేల పద్నాలుగులో నాకు గుర్తున్నది మీ ప్రియమిత్రుడు డి శ్రీనివాస్ కొడుకుని నేను అప్పట్లో రాజకీయాల్లో కూడా లేకుంటే లాస్ట్ ఎలక్షన్ అని నిలబడతా అన్నారు రెండు వేల పద్దెనిమిదిలా లాస్ట్ ఎలక్షన్ అన్నారు తర్వాత పంతొమ్మిదిలా ఎమ్మెల్సీ అయినారు మీకు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదు పంతొమ్మిదిలో కాదు రెండు వేల ఇరవై లేదు ఎమ్మెల్సీ ఇరవై ఆరు దాకా ఎమ్మెల్సీ ఉన్నారు మీకు తర్వాత రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ ఎమ్మెల్యే లాస్ట్ ఎలక్షన్ ఉన్నారు గెలిస్తే మంత్రి అవుదామనుకున్నారు కానీ జగిత్యాల ప్రజలు మిమ్మల్ని మళ్ళా పద్దెనిమిదిల అరవై వేలతోటి ఇరవై మూడుల ఇరవై వేలతోటి మీరు మిమ్మల్ని ఓడించారు ఇప్పుడు మళ్ళీ ఎంపీ నిలబడతా అంటున్నారు మళ్ళీ లాస్ట్ ఎలక్షన్ అంటారు మీరు అంటే మీరు మీ పార్టీ మీ ఇష్టం కానీ నాకు ఒక కథ వచ్చింది కథ కాదు నిజమేది లాలూ ప్రసాద్ యాదవ్ గారు రైల్వే మంత్రి ఉండే రైల్వే మంత్రి ఉన్నప్పుడు ఆ టైంలలో తొంభైలలో మళ్ళా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ తర్వాత యూపీఏ లో వివిధ పోర్ట్ఫోలియోలలో రైల్వే స్టేషన్ డేట్ కరెక్ట్ లేదు కానీ అప్పట్ల బాగా దొంగతనాలు అవు రైళ్ళల్లో అయితే రైల్వే ఆఫీసర్లందరూ రైల్వే మినిస్టర్ లాలూ ప్రసాద్ యాదవ్ దగ్గర పోయినట పోయి సార్ ఈ పలానా స్టేషన్ల ఎప్పుడు వచ్చి బండి నిలబడ లాస్ట్ భోగి లాస్ట్ భోగిలా దొంగలు పడుతున్నారు సార్ దొంగలు పడి దోసుకుంటున్నారు ఎప్పుడు లాస్ట్ భోగి టార్గెట్ చేస్తున్నారు లాస్ట్ భోగి ఏమో స్టేషన్ బయట ఏటో మూలకే ఆగి ఉంటుంది స్టేషన్ లో వచ్చినప్పుడు వీళ్ళు స్టేషన్ లో ఉన్న స్టేషన్ మాస్టర్ పోలీస్ వాళ్ళని తీసుకుని ఉరికే వరకు ఆ దొంగలు వారిపోతున్నారు అంటే లాలు ప్రసాద్ అన్నట ఇంత పంచాయతీ ఎందుక గమ్మున లాస్ట్ భోగి తీసేత్తే అయిపోతుంది కదా అన్నటలో ఉంది పరిస్థితి అంకులు మీరు పెద్దలు నేను మీ కొడుకు లెక్క కొడుకు వయసు అని నేను ఎలక్షన్లో ఓట్లాడితే కొట్లాడతాం ఏమి ఇబ్బంది లేదు మంచి కొట్లాడదాం ముందాగా కొట్లాడతాం కానీ మీ ఇంటి వాళ్ళకి చెప్పుని కొంచెం ఇట్లా చిల్లర వ్యవహారాలు చేయొద్దని చెప్పి నా వాజ్ భారతీయ జనతా పార్టీని కాంగ్రెస్ పార్టీ తోటి ఈక్వల్గా ఓట్లు తెచ్చినాం కదా ఎలక్షన్ల అసెంబ్లీలో ఇక పార్లమెంట్ లా అంటే ఎడతట్టుకుంటున్నా నేను చేసిన వాగ్దానాన్ని చేస్తే మీరు నలభై ఐదేళ్ళు చేయలేని మీ పార్టీ మీరు నేను తెచ్చి పెడితే రైతులకి ఇప్పుడు అంతా అవన్నీ నేను చెప్పిన పైన చేసిన నేను పార్టీని పెంచుకున్నా ఇవన్నిటితో పాటు రామమయం ఉన్నదంతా మోడీమయం ఉన్నది రామమయం ఉన్నది హరహర మోదీ గర్గర్ మోదీ ఉన్నది ఇవన్నీ కలిసి వస్తే మీకు బాధ మళ్ళా మళ్ళీ ఈ లాస్ట్ ఎలక్షను మళ్ళా లాస్ట్ టైం ఓడిపోతామో మళ్ళీ ఇంకొక లాస్ట్ ఎలక్షన్ ఉంటుందో తెలియలే మనకి కాబట్టి ఇవన్నీ వద్దు మీరు పెద్ద మనుషులు మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి మనం ఇద్దరం ఎలక్షన్లు కొట్లాడినా కూడా నేను వచ్చి మీ దగ్గర ఆశీర్వాదం తీసుకొని కొట్లాడాలి అట్లా ఉందాగా చేసుకోవాలి రాజకీయాలు ఈనరా అంకుల్ మీ తమ్ముడికి ఎప్పుడు చేశారా ఈ చిల్లర పన్ను పని చేయమని చెప్పారు భారత్ మాతాకి జై